ఈ వీడియోలో ముందుగా ఒక రెసిపీ నేర్పిస్తున్నానండి. దీనికోసం ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులో కొత్తిమీర వేసుకోవాలి. దాన్ని ఇట్లాగా మనం కొంచెం పేస్ట్లా తయారు చేసుకోవాలి. కొంచెం నీళ్ళు పోసుకొని పలుచగా అయినా పర్వాలేదు. ఇప్పుడు ఒక చిన్న కళాయి తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ నూనె వేసుకోవాలండి. కొంచెం దీనికి ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఇందులో ఈ ముక్కలు వేసేసుకోవాలి. పోల్చుకున్నారు ఏంటో గ్రీన్గా ఉన్నాయి కదా, ఇవి బరబాటీలు అంటారు కదా, ఆ ముక్కలు సన్నగా తరుక్కొని ఇలా వేసేసుకోవాలి. తర్వాత వెన్న వేసుకోవాలండి. వెన్న కానీ నెయ్యి కానీ వేసుకోండి. వెన్న నేను వేసుకున్నాను కమ్మగా ఉంటుందని. ఇది ప్రతి ముక్కకి పట్టి చాలా కమ్మగా తయారవుతుందన్నమాట రుచి. తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. దీనిలో మూత పెట్టేసుకొని స్టీమ్ చేసుకోవాలి. చక్కగా ఇలా ఉడికిపోతుంది కదా, కొంచెం నీరు చిమ్మితే సరిపోతుందండి. మీకు ఆంధ్రాలో అయితే నీరు కూడా చిమ్మనక్కర్లేదు, తెలంగాణలో కాబట్టి కొంచెం గట్టిగా ఉంటాయని కొంచెం నీరు చిమ్మాను. ఇలా మూత పెట్టేసుకోవాలి. తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలు మళ్ళీ మిక్సీ జార్లో వేసేసుకొని పక్కన పెట్టుకుని తర్వాత కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలండి. అంటే మన summerspecials నేర్పిస్తున్నాను. ఇది జీలకర్ర, ఇంతవరకు ఏ షెఫ్ కూడా ఇంతకుముందు చేయలేదండి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఎవరు తయారు చేయని వంటలే మన ఛానల్ ప్రత్యేకం కదా. ఇదిగో ఇట్లా పొడిలా తయారవుతుంది. మన ఛానల్లో ఎప్పుడు కూడా కొత్త వంటలే వస్తాయండి. అందుకోసం తప్పకుండా మీరు నోటిఫికేషన్ చేసి మీకు వంటలు వస్తుంటాయి. ఈ కొబ్బరి పొడి ఇందులో వేసేసుకుంటాము. ఈ వంటలను తప్పకుండా మీరు ఇంట్లో తయారు చేసి చూడండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ కొత్తిమీర ముద్ద ఉంది కదా, అది కలిపేసుకుంటాం. ఇందులోని కలిపేసుకుని చక్కగా అన్ని వైపులా మనం కలిపేసుకోవాలి. మీకు వంటలు ఎండాకాలం ఏమవుతుందంటే వేసవిలోనే మనం ఆఫీసులకు వెళ్ళిన వాళ్ళకి, పిల్లలకి స్కూల్కి వెళ్ళిన వాళ్ళకి, వీళ్ళకి పాడైపోతాయి. కాలేజీలకు వెళ్ళిన వాళ్ళకి వీళ్ళందరికీ కూడా బయటకు వెళ్ళడం వలన ఈ ఫుడ్ అంతా కూడా పాడైపోతుంది కదా. అందుకోసం పాడవకుండా ఉండే వంటలు మాత్రమే ఈ సమ్మర్లో నేర్పిస్తాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులో మనం ఎక్కువగానే వేసుకోవాలండి నూనె. తర్వాత వెన్న వేసేసుకోవాలి ఇట్లా. తర్వాత 2 బే లీవ్స్ వేసుకున్నానండి, బిర్యానీ ఆకులు. తర్వాత కొంచెం షాజీరా వేస్తాము. షాజీరా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. తప్పకుండా ఈ వంటను మీరు ట్రై చేయండి. నెయ్యి కానీ వెన్న కానీ ఏదైనా వేసుకోండి. బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకుంటాము. అంటే మీరు ఏ కాయగూరనైనా ఇందులో వాడుకోండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త వంటల కోసం తప్పకుండా మీరు మా సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఇందులోని సరిపోయేంత నీళ్లు పోసుకుంటాం. 1కి 2 చొప్పున నీళ్లు వేసుకుంటే బాగుంటుందండి. అంటే మీరు రోజులోని ఏ టైంలో తిన్నా కూడాను ఎటువంటి ప్రాబ్లము ఉండదు. అంటే అసలు పాడవడానికి అవకాశం ఉండదనమాట. అలా తయారు చేస్తాను. ఎప్పుడు కూడా ఉల్లిపాయ వేయొద్దండి. ఉల్లిపాయ వేసామంటే కనుక అది పాడైపోతుంది. ఏ కూర అయినా ఏదైనా కూడాను, ముఖ్యంగా సమ్మర్లో పాడైపోతుంది. కావాల్సినంత ఉప్పు వేసుకుంటాము. అసలు ఉల్లి లేకుండా చాలా వంటలు మనం చేసుకోవచ్చండి.
ఉల్లి వేయడం వలన ఏ ఏ వంట అయినా కూడా పాడైపోతుంది. అందుకోసం ఉల్లి లేకుండా చేస్తున్నాను. ఇందులో ఒక మరాఠీ మొగ్గ వేసుకున్నాను. దీనికి ఎక్కువ స్పైసెస్ అక్కర్లేదండి. 2 యాలక్కాయలు వేసుకున్నాను, ఒక 4 లవంగాలు. ఇవి సరిపోతాయండి, ఇంతకన్నా ఎక్కువగా ఏం వేసుకోవద్దు. చక్కగా ఇట్లా కలిపేసుకోండి. తప్పకుండా ఇది మీ ఇంట్లో వాళ్ళకి తయారు చేసి పెట్టండి. అది సింగిల్ బాక్స్లో అయిపోతుంది, చాలా హ్యాండీగా ఉంటుంది. ముఖ్యంగా ఎంప్లాయీస్ కండి చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇందులో ఇది కలిపేసుకుంటాం అనమాట. మీకు రాత్రి తిన్నా కూడా ఇది పాడవదండి, ప్రయాణాలకు కూడా తీసుకెళ్ళొచ్చు. అస్సలు పాడవదు, రుచికి రుచి ఉంటుంది, పాడవదు, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడాను. ఇందులో మనం వేపలేదు కదండి, దానివల్ల అది పాడవదు. చక్కగా ఇట్లా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం అందులో ఆమ్చూర్ పౌడర్ వేసుకున్నాము. 1-2 టేబుల్ స్పూన్తో 1 కానీ 2 కానీ పడుతుంది అన్నాన్ని బట్టి. మీరు నిమ్మకాయనే పిండుకోవచ్చు, లేకపోతే చింతపండు రసమైనా వేసుకోవచ్చు. నేను ఆమ్చూర్ పౌడర్ వేసాను. మీరు నిమ్మకాయ పిండేసుకుంటే బాగుంటుందండి, ఈజీగా ఉంటుంది కదా. ఆఖరికి కలుపుకుంటున్నాం కాబట్టి చక్కగా నిమ్మకాయ పిండేసుకోండి. లేదు నిమ్మకాయ కూడా లేకపోతే కనుక చింతపండు గుజ్జును కొంచెం వేడి చేసి అది కలిపేసుకోండి. నిమ్మకాయ అయితే చూడటానికి బాగుంటుంది. దీనికి బదులు ఆమ్చూర్ పౌడర్ అయినా వేసుకోండి, ఏదైనా బాగుంటుంది. తర్వాత వచ్చే వీడియోలోని మీకు మరో కొత్త వంటకం నేర్పిస్తాను. అది ములక్కాడలతో తయారు చేసింది. మీరు ఫోటోలో చూసారు కదా, తప్పకుండా చూడండి, మిస్ కాకండి. Thank you.